హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to N B K vlogs. Hello అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని ముందుకు పంపిస్తూ ఉన్నారు కాబట్టి నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. నేను చాలా రోజుల నుంచి ఒక ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. నా ఫేస్ రివీల్ చేస్తూ ఏదైనా వీడియో చేస్తూ పెడదామని అనుకున్నాను అనమాట. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయితే వీడియో చేయాలి అని ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, కానీ కుదరలేదనమాట. ఏదైనా ఒక మంచి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ వీడియో తీసి పెడదాం అనుకుంటే అసలు టైం కుదరలేదు. మా బుడ్డి దాంతోనే నాకు సరిపోతుందన్నమాట, వీడియో తీసి పెట్టడానికి అయితే అవ్వలేదన్నమాట. కానీ ఇది ఒక మంచి సిచ్యువేషన్గా, ఒక మంచి రోజుగా భావిస్తూ నేనైతే ఈరోజు వీడియో చేశానన్నమాట. ఈరోజు మార్నింగ్ నేను లేవగానే ఏం జరిగిందంటే, మా ఇంటికి చెత్త వాళ్ళు వచ్చినప్పుడు డోర్ కొట్టేసి ఆ చెత్తనైతే తీసుకొని వెళ్తారు. ఈరోజు ఏం జరిగిందంటే డోర్ కొట్టేసి ఊరికే వెళ్ళిపోయారనమాట. అందుకోసం నేను ఏంటబ్బా డోర్ కొట్టారు ఎవరు బయట లేరని చెప్పి చెక్ చేస్తే, నేను మామూలుగా డోర్కి ఒక పాల ప్యాకెట్ వేయడానికి ఒక బ్యాగ్ని అయితే హ్యాంగ్ చేసి పెట్టాను. ఆ బ్యాగ్లో ఏమున్నాయంటే ఈ రుద్రాక్షలు అయితే మా ఇంటికి అయితే వచ్చేసాయన్నమాట. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫస్ట్ ఏం జరిగిందంటే, నేను అప్లై చేసిన తర్వాత మనం అప్లై చేసామని చెప్పి మనకైతే ఒక మెసేజ్ వస్తుంది. ఇంకా రాలేదేంటి అని అనిపించింది అనమాట. నేను మార్చి ఎండ్లో అట్లా అప్లై చేశాను ఈ రుద్రాక్షల కోసం, కానీ ఇప్పుడు వచ్చాయన్నమాట. నిన్న మార్నింగ్ ఏంటంటే ఇండియా పోస్ట్ నుంచి నాకైతే డెలివర్డ్ అని చెప్పి మెసేజ్ వచ్చింది. కానీ నేను ఏంటి పోస్ట్ చేయలేదే, ఏంటబ్బా ఏంటి ఆర్డర్ చేయలేదే అని చెప్పి అనుకున్నాను. కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఇవే వచ్చిందని చెప్పి పూర్తిగా అర్థమైంది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. నేను లాస్ట్ ఇయర్ అయితే ఒక్క అకౌంట్ నుంచే నేనైతే బుక్ చేశాను. ఈషా ఫౌండేషన్ నుంచి మా ఇంటికి రుద్రాక్షలు అయితే రావడం జరిగిందనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఎలా అప్లై చేయాలి, మనం ఏ విధంగా చేస్తే మన ఇంటికి ఆ ఈషా ఫౌండేషన్ నుంచి సాక్షాత్తు ఆ పరమేశ్వరునికి రుద్రాభిషేకం జరిగినటువంటి ఆ రుద్రాక్షలు మన ఇంటికి ఎలా రావాలో ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. పూర్తిగా ఏవేవి వచ్చాయో కూడా నేను చెప్తాను, ఎలా చేయాలో కూడా చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే, నేనైతే లాస్ట్ ఇయర్ అయితే ఒక అకౌంట్ నుంచే అప్లై చేశాను అనమాట. అందుకోసం ఈ రుద్రాక్ష ప్యాకెట్ని మనం ఓపెన్ చేసి ఇందులో ఏమేమి వచ్చాయో, మనం ఎలా అప్లై చేయాలో ఒకసారి అయితే చూద్దాం. ఓకేనా? ఇదైతే మనం Isha life డాట్ కామ్ నుంచి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. చాలా చాలా ఎంత బాగా ఉందో ఒకసారి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. దీనికైతే మనమైతే పేమెంట్ చేయాల్సిన పని లేదు, ఫ్రీగానే వస్తుంది. కానీ మనం అప్పుడప్పుడు మనకు వీలైనంతగా, మనకు తోచినంతగా ఆ ఈషా ఫౌండేషన్కి అయితే మనమైతే ఫండ్స్ ఇస్తూ ఉండొచ్చు. నేనైతే ఈ రుద్రాక్షలు మా ఇంటికి రావడానికైతే నేనైతే ఎటువంటి అమౌంట్ అయితే పే చేయలేదన్నమాట.
ఎలా ఏ విధంగా అప్లై చేశానో ఖచ్చితంగా చెప్తాను. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఇప్పుడు ఇందులో ఏవేవి వచ్చాయో ఒకసారి చూద్దాం అన్నమాట. ఫస్ట్ మనకి ఇది ఓపెన్ చేయంగానే ఆ ఆదియోగి ఫోటో అయితే మనకు ఉందన్నమాట. ఎంత బాగుంది చూడండి. ఇదైతే మన ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకున్నాం అనుకో, చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం డైలీ ఆ ఫేస్ని చూస్తూ ఎంత రిలాక్స్ అవుతామంటే అంత రిలాక్స్ అవుతాము. నాకు చాలా చాలా ఇష్టం అనమాట శివుడు అంటే. నేను చాలా అసలు చెప్పలేను అనుకోండి, అంత ఇష్టం అనమాట. మా కార్లో కూడా అదే పనిగా మా బావకు చెప్పుకొని నేను ఆదియోగి విగ్రహం అయితే పెట్టుకున్నాను అనమాట. ఈసారి కూడా అది ఒకసారి మీకు వీడియో చేసి పెడతాను. అంత ఇష్టం అనమాట. వెళ్ళాలని చాలా చాలా కోరికగా ఉంది, కానీ ఎప్పుడు వెళ్ళలేకపోతున్నా. కానీ ఆయనకు సాక్షాత్తు Sadhguru గారు అభిషేకం చేసినటువంటి ఆ రుద్రాక్షలు అయితే మా ఇంటికి వచ్చేసి చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆయన ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉంటాయని నాకు తెలుసు. అందుకోసమే ఆయన్ని ఎప్పుడు స్మరించడం కానీ, ఏదైనా తలుచుకోవడం కానీ, ఏదైనా చేయడం కానీ ఆయనను తలుచుకుంటూ చేస్తాను అనమాట నేను. ఇంకా నెక్స్ట్ మనకైతే ఆ రుద్రాక్షని ఎలా వాడాలి, ఆ దీక్ష ఏంటి అనేది కూడా మనకైతే ఇస్తారనమాట. ఇంగ్లీష్లో ఉంటుంది, తమిళ్లో ఉంటుంది, మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో ఉంటుందన్నమాట. ఆ రుద్రాక్ష దీక్ష అని చేసుకొని మనమైతే ఆడవాళ్ళు ధరించవచ్చు, మగవాళ్ళు ధరించవచ్చు. మొత్తం ఇన్ఫర్మేషన్తో మనకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మనం ఏదైనా ఫండ్స్ కానీ మనం అక్కడి నుంచి ఏమైనా కొనాలి అనుకున్నాం అనుకోండి, Isha life dot com నుంచి మనమైతే మనం వాటిని అయితే కొనుక్కోవచ్చు. సరేనా? ఇవి స్కాన్ చేసేసి మనం ఫండ్స్ చేసుకోవచ్చు. మనం ఏమన్నా మనం కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ స్కాన్ చేసేసి విభూది కానీ, ఇలా సర్పసూత్ర అని అమ్ముతారు, ఈలియా కానీ, ఇలా మొత్తం అయితే ఉంటాయన్నమాట. మనం అవన్నీ కూడా తీసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే నాకు ఆయనకు అభిషేకం చేసినటువంటి విభూది కూడా వచ్చిందనమాట. అక్కడ వీడియోలో రివర్స్ కనిపిస్తుంది. ఇది ఇది మాత్రం విభూది అండి. మనం రోజు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక మంచి పని చేస్తున్నప్పుడైనా కానీ, మనం రోజు అయినా డైలీ కానీ ఈ విభూది పెట్టుకొని వెళ్తే అంతా మనకి చాలా మంచి జరుగుతుందని ఒక పెద్ద నమ్మకం అయితే వస్తుంది. ఒక విభూది అయితే ఇచ్చారనమాట. ఇంకా మనము మనకి ఇచ్చినటువంటి ఆ రుద్రాక్షలు ఉంటాయి కదా, ఆ రుద్రాక్షలు మనం మెడలో వేసుకోవడానికి వాళ్ళే ఒక బ్లాక్ థ్రెడ్ అయితే ఇస్తారు మనకి. ఒకటి చిన్నగా ఇస్తారు, ఒకటి పెద్దగా ఇస్తారు. ఎందుకంటే చిన్నపిల్లలకి చిన్నది అని వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు అండి. అందుకోసం అని చెప్పి ఒక చిన్న దారం ఇస్తారు, ఇంకోటి పెద్ద దారం కూడా ఇస్తారనమాట. ఈ విధంగా మనకి రెండు దారాలు అయితే ఇస్తారు, మొత్తం నల్లవి.
మనకైతే రెండు రుద్రాక్షలు అయితే రావడం జరుగుతుంది. చాలా చాలా అసలు మనం బయటికి వెళ్ళి కొనాలన్నా కూడా మనకి ఏవి తీసుకోవాలని అర్థం అవ్వదు, ఏం చేయాలని అర్థం అవ్వదు, ఓకేనా? మనకి ఇలా ఆ సాక్షాత్తు ఆ పరమశివునికి అభిషేకమైనటువంటి ఇలా రుద్రాక్షలు మన ఇంటికి వచ్చాయనుకోండి, ఎంతో ప్రీతికరంగా ఉంటాయి కదా. ఇవి పంచముఖ అష్టముఖ అట్లా ఉంటాయి కదా, అట్లా ఉన్నాయన్నమాట ఈ రుద్రాక్షలు మొత్తం. ఇదైతే పంచముఖ అండి. ఫైవ్ ఫేసెస్ అయితే ఐదు ముఖాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనకు ఆ ఫేసెస్ ఎలా అర్థం అవుతాయంటే ఇక్కడ కరెక్ట్ లైన్ అయితే ఉంటుంది. ఇది పంచముఖ రుద్రాక్షలు అండి. మనకైతే ఒక్కొక్క పోస్ట్లో రెండైతే రావడం జరుగుతుంది. ఆ విధంగా మా ఇంటికి మొత్తం ఆరు వచ్చాయి. అవి ఎలా అంటే లాస్ట్ ఇయర్ నేను ఒక అకౌంట్ నుంచి చేసినప్పుడు రెండు వచ్చాయి. ఇప్పుడు నా అకౌంట్ నుంచి అండ్ మా ఆయన అకౌంట్ నుంచి నేను మళ్ళీ అప్లై చేయడం వల్ల మళ్ళీ నాకు రెండు, మా ఆయనకి రెండు అలా పేరు మీద అయితే వస్తాయన్నమాట. ఈ రుద్రాక్షల్ని మనము ఆ దేవుని దగ్గర పెట్టుకొని అభిషేకం చేసుకుంటూ ఎప్పుడైనా మనం పూజించుకుంటూ ఉన్నామనుకోండి, చాలా చాలా బాగా ఉంటుంది. ఆ దీక్ష చేసుకొని వేసుకుంటే మాత్రం మనకి ఎప్పుడైనా కానీ అంత పాజిటివ్ జరుగుతుంది, అంత మంచి జరుగుతుంది అనేది అయితే ఉంటుందన్నమాట. ఇది పూర్తిగా నాకు ఏమేమి వచ్చాయి, ఎన్ని రుద్రాక్షలు వచ్చాయి అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఇప్పుడు ఏంటంటే నేను ఎలా అప్లై చేశాను అనేది అయితే ఒకసారి అయితే చెప్తాను చూడండి. ప్లీజ్ అందరికి కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ ఇంటికి రుద్రాక్షలు రావడానికి ఎలా చేయాలో తెలుసుకొని నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇది ఇన్స్టాగ్రామ్లో నేనైతే అప్లై అప్లై చేశానండి. కానీ మనం ఈషా ఫౌండేషన్కి వెళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. ఇది ఎప్పుడంటే అప్పుడు ఓపెన్ ఉండదు. కేవలం ఒక వన్ మంత్ లేదంటే ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ మాత్రమే మనం అప్లై చేయడానికి టైం ఉంటుంది. ఆ ఫౌండేషన్ వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళేసి మనమైతే అప్లై చేసుకోవచ్చు. ఈసారి ఖచ్చితంగా నేను అప్లై చేసుకునేటప్పుడు మీకు కూడా ఇన్ఫామ్ చేస్తాను. అప్పుడు ఖచ్చితంగా మీరు కూడా అప్లై చేసుకొని మీ ఇంటికైతే ఆ రుద్రాక్షలు వచ్చాయో లేదో కామెంట్ చేయండి. ఇది అండి ఇవాళ వీడియో. నేనైతే ఇన్స్టాగ్రామ్లో ఈషా ఫౌండేషన్ వాళ్ళ వెబ్సైట్ నుంచి అయితే నేను అప్లై చేశాను అనమాట. అందులో మనం మన మొబైల్ నెంబరు, జీమెయిల్, మనం మన టోటల్ అడ్రస్ మనం ఇచ్చామనుకోండి, వాళ్ళు ఈజీగా మనకి ఫ్రీగా ఇండియా పోస్ట్ నుంచి అయితే మనకైతే పంపించడం జరుగుతుందన్నమాట. మా సొసైటీలో ఎవరిని పడితే వాళ్ళని రాణించరు, అందుకోసమని మిగతావన్నీ ఫ్లిప్కార్ట్ వీళ్ళందరూ మాకు ఇంటి వరకు వచ్చి డెలివరీ చేస్తారు. కానీ ఇండియా పోస్ట్ వాళ్ళు మాత్రం ఓన్లీ గేట్ వరకే అనమాట. అక్కడికి వచ్చి వాళ్ళు ఇస్తే మాకు వాచ్మెన్ వాళ్ళైతే తెచ్చిస్తారు. ఈ విధంగా అయితే వచ్చాయి. నేను ఈసారి ఖచ్చితంగా నేను అప్లై చేసేటప్పుడు మీకు కూడా ఇన్ఫామ్ చేస్తాను. అది మీకు తెలియాలంటే నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.